హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. మా నాయనమ్మ గారు చూపించా కదండి అంతకుముందు వీడియోస్లో. సో తనకు వచ్చేసి పక్షవాతం పెరాలసిస్ వచ్చిందనమాట. నా గురించి కొన్ని విషయాలు అయితే చెప్పాలి నేను. ఎందుకంటే నేను స్టార్టింగ్ వీడియోస్లో కూడా కొన్నిసార్లు మా నాయనమ్మ గురించి చెప్పడం జరిగిందనమాట. తన గురించి అనమాట చెప్పడం జరిగింది. ఏమంటే నేను కొన్ని రోజులు మా నాయనమ్మ దగ్గర ఉన్నాను, కొన్ని రోజులు తన దగ్గర పెరిగాను అని చెప్పాను కొన్ని సంవత్సరాలు. సో దాని తర్వాత మళ్ళీ నేను మా ఇంటికి రావడం అవన్నీ చెప్పా కదా మీకు వీడియోస్లో. సో తన దగ్గర అండి, మా నాయనమ్మ దగ్గర పెరిగినాను అనమాట కొన్ని సంవత్సరాలు అయితే. మా నాయనమ్మ గారు ఒక్కళ్ళే ఉండేవారండి. మా నాయనమ్మ వాళ్ళది వేరే ఊరు, ఇప్పుడు ఉన్నది మా అమ్మ వాళ్ళ ఊరు అనమాట. మా నాన్నగారు ఉండేది, మేము ఉండేది మా అమ్మగారు ఊరు అనమాట. మా నాయనమ్మ గారిది వేరే ఊరు అనమాట. ఇక్కడ ఇక్కడ నుంచి ఒక పన్నెండు కిలోమీటర్ల పదమూడు కిలోమీటర్ల ఉంటుంది డిస్టెన్స్ అనమాట. అంత దూరమేం కాదు, దగ్గరే. సో అక్కడ ఉండేవాడిని నేనైతే. నాయనమ్మ గురించి ఎందుకు చెప్తున్నానంటే నా జీవితంలో ముఖ్య పాత్ర వహించారనమాట చిన్నప్పుడు. సో చిన్నప్పుడు ఎలా అంటారా, ఏదైనా కానీ ఎథిక్స్ కానీ విలువలు కానీ, ఏ బంధానికి ఎంతవరకు మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, ఏ రకంగా మనం ఉండాలి, సమాజంలో ఎలా మూవ్ అవ్వాలి, సమాజం సమాజంలో మనం ఎలా బతకాలి, కొన్ని కొన్ని విషయాలు నేను ఈమె దగ్గర నేర్చుకోవడం జరిగింది. నాకు మా నాయనమ్మ గారు నేర్పించడం జరిగింది అనమాట. తన గురించి నేను చెప్పడం అనేది జరుగుతుంది. ఇంకా తన లైఫ్ స్టోరీ చెప్పాలంటే మా తాతయ్య గారు అండి. మా నా మా తాతయ్య గారు అయితే మా నాన్న పుట్టిన చిన్నప్పుడే చనిపోయారనమాట. మా నాయనమ్మ గారికి ముగ్గురు కూతురులండి, ఒక కొడుకు అనమాట. మా నాన్న చిన్నతను అనమాట. ముగ్గురు అమ్మాయిలు పెద్దవాళ్ళేనండి. పుట్టిన అమ్మాయిలు ముగ్గురు పెద్దవాళ్ళే, నాన్నొక్కలే చిన్నవాళ్ళు అనమాట. నాన్న పుట్టిన కొన్ని సంవత్సరాలకి తాతయ్య చనిపోవడం జరిగిందనమాట. దాని తర్వాత నానమ్మ గారి అందరినీ పోషించిందండి. మా మేనత్తలకు కూడా మా నానమ్మ గారే పెళ్లి చేసిందండి. తాతయ్య లేడు, ఎలా చేసిందో ఏ రకంగా చేసిందో తనకే తెలుసండి. ఎందుకంటే తను జీతం చేసుకొని, అంటే నెల జీతం కుదిరి నెల జీతం చేస్తారు కదండి పనికి, నెల జీతం పనికి జాయిన్ అయ్యి ఒక రైతు దగ్గర తన దగ్గర పనికి వెళ్తూ మా ముగ్గురు అత్తయ్య పెళ్లి చేసింది. అలాగే మా నాన్నగారి పెళ్లి కూడా చేసిందండి. అంత కష్టపడింది అనమాట మా నాయనమ్మ గారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే తను నాకు ఒక ఇన్స్పిరేషన్ లాగండి. తను ఒక్కళ్ళే ఉన్నారు. మా తాతయ్య గారికి అంత ఆస్తి లేదు, ఏమీ లేదండి, అసలు ఏమీ లేదు అక్కడ చెప్పాలంటే. మా అమ్మగారికి ఉంది ఆస్తి, సో మా నాన్నగారికి సైడ్ అసలు ఏమీ లేదనమాట ఆస్తి. సో తా ఆస్తి ఏం లేకుండా కూడా తను ముగ్గురు కూతురుకు పెళ్లి చేసి, అలాగే కొడుకు కూడా పెళ్లి చేసి, పెళ్లి చేసిన తర్వాత కూడా మా నాన్నగారు మా అమ్మ దగ్గరకు వచ్చేయడం జరిగింది. సో అక్కడ తను ఒక్కళ్ళే ఉండేవాళ్ళండి. తను తనొక్కళ్ళే ఉండేవాళ్ళు. మా నాన్నగారు పెళ్ళైన కొన్ని సంవత్సరాలు నేను పుట్టాను. పుట్టిన తర్వాత నేను కొంచెం ఊహ వచ్చే టైంలో తను మా నాన్నమ్మ దగ్గర వెళ్ళడం జరిగిందనమాట. సో అక్కడ నేను ఉండడం జరిగింది. అప్పుడు కూడా ఆ టైంలో కూడా తను సర్వే అయ్యేవాళ్ళు అనమాట. ఎవరి దగ్గర నుంచి ఎలాంటి రూపాయి కూడా ఆశించలేదు. తనే కష్టపడి తను లైఫ్ లీడ్ చేసుకుందనమాట. తనే కష్టపడి పనికెళ్ళి ఎంత ఎంత దూరం అంటే దగ్గర దగ్గర త్రీ ఫోర్ కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళండి డైలీ పనికి. త్రీ ఫోర్ కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ సాయంత్రం మళ్ళీ నడుచుకునే వచ్చి నడుచుకుంటూ వచ్చేవాళ్ళు అనమాట. నాయనమ్మ గారు ఎప్పుడు ఒక రైతు దగ్గర పనికి వెళ్ళేవాళ్ళు. ఎప్పుడు అక్కడ అక్కడ నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ నడుచుకుంటే వచ్చేవాళ్ళు అనమాట. త్రీ ఫోర్ కిలోమీటర్స్ అనమాట. సో తన కాళ్ళు కూడా అరిగిపోయి ఉంటాయి ఆ రైతు దగ్గర నడిచి. కానీ చాలా సంవత్సరాలు అతని దగ్గరే పనిచేసింది ఒక రైతు దగ్గర. సో తన కాళ్ళు కూడా అరిగిపోయినాయి చాలా వరకు. సో మా మొన్న తనకు పెరాలసిస్ ఎప్పుడు వచ్చిందంటే, పెరాలసిస్ వచ్చి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి పెరాలసిస్ వచ్చి నానమ్మ గారికి. సో అంత పెరాలసిస్ రాక ముందు వరకు కూడా తన పనికి వెళ్ళిందండి. పా గట్టిగా ఉన్నారు, పనికి వెళ్ళింది. బట్ పెరాలసిస్ వచ్చిన తర్వాత కొంచెం తగ్గిపోయారనమాట. బాడీ ఇదంతా మొత్తం తగ్గిపోయింది. కొంచెం స్ట్రాంగ్గా గట్టిగా ఉండేవాళ్ళు. సో పెరాలసిస్ రాక ముందు వరకు కూడా తను తన ఒక్కళ్ళే పనికి వెళ్ళి తన లైఫ్ తను లీడ్ చేసుకున్నారు. ఎవ్వరు ఏ కూతురు మీద కానీ ఏ కొడుకు మీద కూడా డిపెండ్ అవ్వలేదండి. తను వచ్చేసి తన సొంత కాళ్ళతో తను నిలబడి తను ముగ్గురికి అమ్మాయిలకు పెళ్లి చేసి ఒక అబ్బాయికి పెళ్లి చేసి పంపడం అంటే మామూలు విషయం కాదు. సో అంత ఘనంగా కష్టపడింది మా నాయనమ్మ గారు అనమాట. సో తను లాస్ట్ స్టేజ్ వరకు కూడా తను స్వ తనకు తన ఎవరి దగ్గర నుంచి కూడా డబ్బులు అడగకుండా తన తను సంపాదించిన దాంతో తను బతికిందనమాట. కానీ లాస్ట్ డేస్లో తనకి ఇలా పెరాలసిస్ రావడం కొంచెం బాధాకరం అనమాట. ఎందుకంటే అప్పటి నుంచి తను పెళ్ళైన దగ్గర నుంచి one and half year back వరకు కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వలేదు, ఎవరి మీద ఆధారపడలేదండి. తను సంపాదించిన డబ్బులతో వాళ్ళ కూతుర్లకు కానీ కొడుకులకు కానీ పెళ్ళిళ్ళు చేసి, సో తను వాళ్ళకు లైఫ్ తను వాళ్ళకంటూ ఒక లైఫ్ ఇచ్చేసి తను కూడా వాళ్ళ మీద ఆధారపడకుండా తనకు తాను బతకడం అనేది ఈ రోజుల్లో చాలా గ్రేట్ అండి నన్ను అడిగితే. ఎందుకంటే ఒక ఒక మగ దిక్కు లేకుండా అంతవరకు వెళ్ళి అంత ఇదిగా చేసి చూపించడం అనేది చాలా మామూలు విషయం కాదు. మా నాయనమ్మ గారికి ఇప్పటి ఇప్పటికీ చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళు కూడా చాలామంది నిజంగా చాలా గౌరవిస్తారండి. ఎందుకంటే అంత మందికి పెళ్లి చేసి ఎవరు సపోర్ట్ లేకుండా, భూమి ఏమి ఆస్తి ఏమి లేకుండా కూడా తను ఎంత ఎంత ఇదిగా లైఫ్ లీడ్ చేసింది. కూతుర్లని కొడుకులకు పెళ్లి చేసి కూడా దూరం ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారండి. ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. ఈవెన్ మన అంత సహా ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు అనమాట. సో వెళ్ళిపోయినా సరే తను తన కాళ్ళ మీద తను నిలబడి తన సంపాదించిన దాంట్లో తిన్న తిన్నది. ఇంకొకటి అండి, నేను ఎప్పుడైనా చూడడానికి వెళ్తే మా నాయనమ్మ గారు నాకు మనీ ఇచ్చేవాళ్ళు అప్పుడప్పుడు చూడడానికి వెళ్తే. సో ఎందుకంటే ఆఫ్టర్ అదే కొన్ని ఇయర్స్ తర్వాత నేను మా నా మా అమ్మ వాళ్ళ దగ్గరకు వచ్చేసాను చెప్పా కదండి. సో మేము వచ్చేసిన తర్వాత కూడా ఎప్పుడైనా చూడడానికి వెళ్తే మా అమ్మ మా నాయనమ్మ గారు మళ్ళీ నాకు డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఎప్పుడైనా అవసరం ఉన్నా కానీ ఇచ్చేవాళ్ళు అనమాట. అలాగే మా బ్రదర్స్ పెళ్ళప్పుడు కూడా తను హెల్ప్ చేశారు మనీ.
అలాగే మా మేనత్త వాళ్ళకు కూడా ఏమన్నా అప్- వాళ్ళ పిల్లలప్పుడు ఇది అని కానీ చాలా వరకు చేశారనమాట. సో తను లాస్ట్ డేస్ వరకు కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వలేదు. బట్ లాస్ట్ డేస్లో కొంచెం ఇలా పెరాలసిస్ రావడం వల్ల ఆ రోజు కూడా పనికి వెళ్ళిందండి మా నాన్నమ్మ గారు. పని ఎర్ర టెంట్లో అనమాట, అది మే నెలలో అనమాట. ఎర్ర టెంట్లో పనికి వెళ్ళి సో ఆ రోజు ఏమంటారు బీపీ డౌన్ అయ్యో ఏదో స్పృహ కోల్ అదే వడదెబ్బ అంటారు కదా, వడదెబ్బ తగిలి కొంచెం బీపీ డౌన్ అయ్యి కొంచెం స్పృహ కోల్పోయారు. దాని తర్వాత సడన్గా చూస్తే ఇలా పెరాలసిస్ వచ్చేసింది అనమాట. మేమైతే ట్రీట్మెంట్ వన్ ఇయర్ వరకు చాలా పక్కాగా చూ- ఇప్పించాం ట్రీట్మెంటు. నాటు వైద్యం కానీ ఇంకా ఇంగ్లీష్ మెడిసిన్ కానీ ఇవన్నీ చాలా వన్ ఇయర్ వరకు చాలా చేసామన్నమాట. చాలా నీట్గా చేసామండి వన్ ఇయర్ వరకు. నేను కూడా దగ్గర దగ్గర వన్ మంత్ వరకు చేశాను. సో మా నాన్నమ్మ గారికి సేవలు వన్ మంత్ వరకు చేశాను. అప్పుడు వచ్చిన తర్వాత పెరాలసిస్ వచ్చిన తర్వాత వన్ మంత్ వరకు చేశాను. బట్ దాని తర్వాత ఇంక నేను వెళ్ళిపోవడం జరిగింది. దాని తర్వాత మా మేనత్త వాళ్ళు మా మేనత్త వాళ్ళు చాలా బాగా చూసుకున్నారండి. ఎందుకంటే మా మేనత్త ఒక మేనత్తది మా ఊరు, ఇంకో మేనత్తది వేరే ఊర్లో ఉంటారు. బట్ ఇంకో మేనత్త వాళ్ళ కూతురు ఇక్కడ చేసుకుందనమాట మా ఊర్లో. సో తన కూతురు దగ్గర ఉంటూ మా నానమ్మ గారికి ఇప్పుడు కూడా వచ్చి డైలీ అదే కాలకృత్యాలు ఉంటాయి కదా, స్నానం చేయించడం, కాల కాల కాలకృత్యాలు ఏదో తీ అది చేసేసి వెళ్ళిపోతారండి డైలీ మా మేనత్త గారు. సో అలాగే వన్ ఇయర్ వరకు కూడా మా నాన్నమ్మ గారిని చాలా నీట్గా ఉంచేవాళ్ళమండి. డైలీ మొత్తం ఆయుర్వేదిక్ ఇవి ఉంటాయి కదా, ఆయిల్ అయిన తైలమైన మొత్తం నీట్గా చేయించి మొత్తం నీట్గా పెట్టేసి డైలీ స్నానం చేసి చేపించేది చేసేవాళ్ళం వన్ ఇయర్ వరకు. బట్ ఇంకా వన్ ఇయర్ తర్వాత ఇంకా కష్టం అనిపించింది ఇంకా, ఎందుకంటే వయసు అయిపోయింది కదా, చాలా హార్డ్ వర్క్ చేశారనమాట. సో ఆ హార్డ్ వర్క్ వల్ల కొంచెం బాడీ కూడా సహకరించట్లేదు. ఇంకా నన్ను అడిగితే ఇంకా ఈ బా నన్ను అడిగితే అది ఈ బాడీలో కాలు మొత్తం చాలా వరకు అరిగిపోయినాయండి. ఎందుకంటే తను త్రీ ఫోర్ కిలోమీటర్స్ డైలీ నడుచుకుంటూ వెళ్ళి పనికి వెళ్ళి వచ్చేవాళ్ళు కాబట్టి ఇంకా అలా కాళ్ళ నొప్పులు ఉండేవి అప్పుడప్పుడు. బట్ ఒక్కసారిగా ఇలా పారాలసిస్ రావడం, ఇదంతా అయిపోవడం, ఒక వన్ ఇయర్ వరకు మేము కూడా చాలా జాగ్రత్తగా చూసుకున్నాం, చాలా నీట్గా ఉంచుకున్నాం. బట్ వన్ ఇయర్ తర్వాత హోప్స్ వదిలేసుకున్నారు. సో ఇంకా నయ కష్టమే అవ్వదు అనుకున్న తర్వాత ఇంకా నార్మల్గా నార్మల్గా ట్రీట్మెంట్ అంతా ఏం చేయకుండా నార్మల్గా చూసుకుంటున్నారు. సో చూద్దాం ఎంతవరకు బతికినంత వరకు ఎంతవరకు బతుకుతారో, దేవుడు ఎంతవరకు రాసి పెట్టున్నారో తల రాత అనేది. సో అంతవరకు అట్లీస్ట్ చేసి పెట్టాలి అన్నట్టుగా మా మేనత్తలు కూడా వచ్చి చేస్తున్నారు. ఒక ఒక మేనత్తది మా ఊరు అని చెప్పాను, ఇంకొక మేనత్త వేరే దగ్గర నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారు కూతురు దగ్గర. మేము ఇంకో అదే మా చిన్న మేనత్త గారు ఎక్కువ సేవ చేస్తున్నారు అనమాట మా నానమ్మ గారికి. ఇదంతా లైఫ్ స్టోరీ ఎందుకు చెప్తున్నానంటే, ఒక ఆడది తలుసుకుంటే ఏదైనా చేయగలదండి. ఒక ఒక మగ ఒక మగ మనిషి కంటే ఒక ఆడ మనిషి తలుసుకుంటే ఎంతవరకైనా చేయగలరు, ఏదైనా చేయగలరు. అది నేను నా కళ్ళారా చూశాను అనమాట మా నాయనమ్మ గారి విషయంలో. సో నేను ఇక్కడ ఎవ్వరు ఎవరికి తక్కువ కాదు, అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరికి ఎవరు తక్కువ కాదనమాట. వాళ్ళకి నిజంగా సంకల్పం ఉండాలండి. సంకల్ప సంకల్ప భా భావం ఉంటే కంపల్సరీ వాళ్ళు ఏదైనా సాధించగలరు అన్న ఇదితో నేను చెప్పడం జరుగుతుంది మా నాన్నమ్మ గారిని. ఇంట్లో పరిస్థితులు అయినా నేను చూపించలేదు కదా చాలా వరకు, బట్ చూ కొంతవరకు చూపించాను. బట్ నా ఇల్లు కూడా చూపించలేదు. బట్ ఫ్యూచర్లో చూపిస్తాను. బట్ కొన్ని కొన్ని వీడియోస్లో బయట అవుట్ సైడ్ క్లిప్స్ చూసి ఉంటారు ఇంటి బయట నుంచి, బట్ ఇంటి లోపల చూడలేదు. బట్ ఇది వచ్చేసి వరండా టైప్ అనమాట. వరండాలో ఉన్నారు. అలాగే మా నాన్నగారు కూడా ఇక్కడే పడుకుంటారు మరి బయటనే. సో మా నాన్నమ్మ మా నాన్నకి మా నాన్నమ్మకి జతగా. సో ఇదండి నేను చెప్పాలనుకున్నది. ఇదంతా నా లైఫ్లో ఒక భాగం కాబట్టి మీకు చూపించాలనుకున్నాను. సో నేను చిన్నప్పుడు నానమ్మ దగ్గర ఉన్నానని కూడా చెప్పాను వీడియోలో. సో ఇదంతా మీకు చెప్పాలనుకున్నాను, చూపించాలనుకున్నాను, తెలియపరచాలనుకున్నానండి. సో అదనమాట. మా నాన్నమ్మ గారు మాట్లాడగలుగుతుంది కానీ బట్ అదే లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ అనమాట. లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ అనమాట. పెరాలసిస్ వచ్చి పడిపోయింది అనమాట. సో మాట్లాడదామైతే మాట్లాడగలుగుతుంది, బట్ ఇంకా నడిచే పరిస్థితులు లేదనమాట. ఇవి సైడ్కి ఒక సైడ్కి కొంచెం పెరాలసిస్ వచ్చి ఇంకా పడిపోయినట్టే, ఇంకా స్వచ్ఛ స్వచ్ఛ పడిపోయింది అనమాట. ఇదండి నా లైఫ్లో ఒక ముఖ్యమైన వ్యక్తి గురించి చెప్పడం, షేర్ చేసుకోవడం, మీకు చూపించడం అనేది. సో కంపల్సరీ నా లైఫ్లో కొన్ని కొన్ని చూపిస్తాను. నాకు లైఫ్లో నాకు లైఫ్లో కొన్ని కొన్ని జరిగాయి, కంపల్సరీ నేను మీకు చూపిస్తాను. ఇంకొక ఇంకొకటండి, నేనైతే హైదరాబాద్కి రేపు స్టార్ట్ అవుతాను. సో ఈ వీడియో తర్వాత నేను స్టార్ట్ అవుదామని అనుకుంటున్నాను, ప్లాన్ చేసుకున్నాను. సో అది మీకు చెప్దామన్నట్టుగా, అలాగే మా నాన్నమ్మ గారి గురించి కొన్ని విషయాలు చెప్దామన్నట్టుగా చెప్తున్నాను అన్నమాట. బయలుదేరుతాను నెక్స్ట్, అదే రేపు అయితే బయలుదేరుతాను. సో మా నాయనమ్మ గారు అయితే ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఏడ్ చేస్తారు, మళ్ళీ ఎప్పుడు వస్తావు మళ్ళీ ఎప్పుడు వస్తావు అని. బట్ నాకు ఉంటుంది చూసుకోవాలని, కానీ నా నా లైఫ్ కూడా నేను చూసుకోవాలి కదండి. ఎందుకంటే ఇక్కడ చూసుకునే వాళ్ళు ఉన్నారు, చూసుకో చూసుకునే వాళ్ళు ఉన్నప్పుడు ఇంకా ఇంకా నాకు కొంచెం పర్వాలేదు, ఇంకా హ్యాపీగానే ఇంకా వెళ్ళొచ్చు. మరీ వదిలేసి వెళ్ళకుండా ఉన్నారు కాబట్టి నాన్నగారు, ఇంకా మా బ్రదర్ ఒకళ్ళు రీసెంట్గా వచ్చి ఉన్నారు, వాళ్ళు వస్తూ పోతూ ఉంటారనమాట. అలాగే మా మేనత్తలు కూడా వస్తుంటారు కాబట్టి ఇంకా వాళ్ళు చూసుకుంటారు కాబట్టి ఇంకా నేను ఇంకా బయలుదేరి వెళ్ళాల్సిందే ఎలాగైనా. నా లైఫ్ నేను కూడా చూసుకోవాలి కాబట్టి. కానీ కొంచెం బాధ అండి, ఎందుకంటే తప్పదు ఇంకా కొన్ని కొన్ని అంతే తప్ప ఇంకా జీవిత ప్రయాణం అంటే ఇంకంతే, ఇలానే ఉంటుంది. ఇంకా ఒక్క ఒక దగ్గర ఆగిపోకూడదు కదండి. సో సరేనండి, ఈ ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, మీ అద్విత్ రవి. Bye bye.